అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
మోంతా తుఫాన్ ఏపీ తెలంగాణని పర్టికులర్గా ఒక 6-7 జిల్లాల్ని ఎలా వణికించిందో దానికి 10 రెట్లు ఎక్కువగా కల్మేగి తుఫాన్ అని చెప్పి ఫిలిప్పైన్స్ని వణికిస్తోంది. స్టిల్ ఇప్పటికీ వణికిస్తోంది. ప్రజలు బయటికి రావాలంటే ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్. చాలా వరకు ఇళ్ళు, దాదాపుగా 70% ఇళ్ళన్నీ కూడా నీళ్లల్లో మునిగిపోయాయి. సో బయట పార్క్ చేసిన కార్లు కూడా మునిగిపోయిన పరిస్థితి. అసలు బయటికి ప్రజలు రాలేని పరిస్థితి. దాదాపుగా 70% ప్రజలు ఆ నీళ్లలోనే మునిగిపోయిన పరిస్థితి. ఇంటి పైకప్పెక్కి సో రెడ్ క్రాస్ వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు అక్కడ వాళ్ళు. సో ఎట్టి పరిస్థితుల్లో మేము మిమ్మల్ని కాపాడతామని చెప్పి వాళ్ళు కొన్ని హెలికాప్టర్లు కూడా రెడ్ క్రాస్ వాళ్ళు పంపించిన పరిస్థితి. అయినా సరే ఆ హెలికాప్టర్లు కూడా అక్కడ నేల కొరిగి ప్రమాదం జరిగి ఆ వరదల్లో కొట్టుకుపోయిన పరిస్థితి. సో అక్కడ సిచ్యువేషన్ మరీ దారుణంగా ఉంది. ఒక 4-5 రోజులుగా అక్కడున్న ప్రజలకి తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు. చాలామంది ఇంటి పైకప్పుల పైనే 4-5 రోజులుగా జనం జీవిస్తున్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. కనీసం తినడానికి లేదు, కాలకృత్యాలు తీర్చుకోవడానికి లేదు, ఎవరితోనైనా మాట్లాడటానికి లేదు, అసలు ఏమీ లేదు. మొత్తం జనజీవనం మొత్తం స్తంభించిపోయింది. అక్కడ పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. అక్కడి ప్రభుత్వ అధికారులు కూడా కనీసం సహాయక చర్యలు చేపట్టలేని స్థితిలో ఉన్నారు. సో అంటే వాళ్ళ అలసత్వం కాదు ఇక్కడ, ఎందుకంటే అక్కడ వచ్చిన వరద అంత ఎక్కువగా ఉండటం వల్ల కనీసం గ్రౌండ్కి వెళ్ళలేని పరిస్థితి. సో వీళ్ళు అక్కడున్న అధికారులు ఏదైతే ప్రావిన్స్ ప్రభుత్వం ఉంటుందో వాళ్ళంతా కూడా రెడ్ క్రాస్కి కంప్లైంట్ చేసిన సిచ్యువేషన్, తమని కాపాడాలంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. ఎవరు ప్రజలు ఆవేదన వ్యక్తం చేయలేదు, ఇక్కడ అధికారులు ఆవేదన వ్యక్తం చేశారు, మా ప్రజల్ని, మా దేశస్తుల్ని మమ్మల్ని కాపాడండి అని చెప్పి. సో అలాంటి సిచ్యువేషన్ ఫిలిప్పైన్స్లో ఉంది. ఫిలిప్పైన్స్ పేరు చెప్పగానే టూరిజం యాక్టివిటీ గుర్తొస్తుంది, కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితి చాలా దయనీయంగా మారింది. అదేమి చాలా పెద్ద కంట్రీ ఏం కాదు, టూరిజం మీద వాళ్ళు బేస్ అయ్యి వాళ్ళు వాళ్ళ జీవన విధానం కావచ్చు, అలా బడ్జెట్ కావచ్చు, ఏదైనా కొంచెం అవుతూ ఉంటుంది అనమాట. అంతే తప్ప వాళ్ళు ఏదో మొత్తం తయారు చేసి అక్కడి నుంచి పంపించేసి ప్రపంచ దేశాలకు ఎగుమతులు చేసి అంత రిచ్ కంట్రీ కాదు. ఒక నార్మల్గా ఒక కంట్రీ. అలాంటి కంట్రీ ఇప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. సో ఒక్కసారి మనం విజువల్స్లో చూసుకోవచ్చు ఆ వరద ధాటి ఎలా ఉందనేది. ఫిలిప్పైన్స్లో కల్మేగి తుఫాను బీభత్సం క్రియేట్ చేస్తుంది. Cebu, Eastern Samar, Southern, Bohol, Sagay, Guimaras, Palawan ప్రాంతాలకు ఈ తీవ్ర తుఫాను గట్టిగా ప్రభావం చూపింది. సుమారు 40 మందికి పైగా చనిపోయినట్లు ఇప్పటికి అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే సెబు ప్రావిన్స్లో ప్రభావం అధికంగా ఉంది. సో భారీ వరదల కారణంగా జనం ఇళ్లపైకి చేరి రక్షించాలంటూ అధికారులు వేడుకుంటున్న పరిస్థితి. సో ఇళ్లపైకి వరదల కారణంగా రోడ్లపైకి చెత్త చెదరం భారీగా చేరడంతో ముందుకు కదలడానికి వీల్లేని పరిస్థితులు ఉన్నాయని కూడా అక్కడి అధికారులు చెప్తున్న పరిస్థితి. ఈవెన్ వాళ్ళు వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో ప్రజలకి కావాల్సిన సహాయక చర్యలు కూడా చేపట్టలేని సిచ్యువేషన్ అనమాట. వరద ఉధృతి తగ్గేదాకా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా అసాధ్యం అంటున్నారు అక్కడ అధికారులు. వరద నీళ్ళల్లో కార్లు, కంటైనర్లు తేలియాడుతున్నాయి. మీరు చూడొచ్చు విజువల్స్లో. భారీ ఈదురుగాలులతో వందలాదిగా ఇళ్లపై కప్పులు లేచిపోయాయని కూడా స్థానికులు లబోదిబోమంటున్న పరిస్థితి. వాళ్ళ భాష మనకి అర్థం కాకపోవచ్చు, కానీ అక్కడ విజువల్స్ చూస్తుంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం ఇట్టే పసిగట్టేయచ్చు. నిజంగా మరోవైపు సహాయక చర్యల కోసం వెళ్ళిన ఒక ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ కూడా కుప్పకూలిపోయింది. నిజంగా పాపం వాళ్ళ బాధ వర్ణాతీతం అని చెప్పాలి. హెలికాప్టర్ అక్కడికి ఒకవేళ కూలకపోతే కనుక కనీసం ఒక పర్ డేలో అట్లీస్ట్ ఒక 30 మందిలో 40 మందిలో సేవ్ చేసేవాళ్ళు. ఏదైతే చనిపోయారో వాళ్ళు చనిపోకుండా ఉండగలిగే అవకాశం ఉండేది ఆ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ కనుక కుప్పకూలకపోతే. నిజంగా ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ కుప్పకూలిన ఘటనలో 6 సిబ్బంది కూడా చనిపోయారు. కల్మేగి తుఫాన్ నేపథ్యంలో ప్రభుత్వం ముందు జాగ్రత్తగా సుమారు 4 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. సముద్రంలో అలలు భారీగా ఎగిసిపడుతుండటంతో బోట్లు, ఫెర్రీలను నిలిపివేసింది. దీంతో ఐలాండ్స్ మధ్య రాకపోకలు నిలిచిపోవడంతో 3,500 మంది ప్రయాణికులు పోర్టులో ఎక్కడి వారు అక్కడే నిలిచిపోయారు. దాదాపుగా 186 డొమెస్టిక్ విమాన సర్వీసులు కూడా అధికారులు రద్దు చేసిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా చాలా ఇబ్బందికర సిచ్యువేషన్ ఫిలిప్పైన్స్లో ఉంది. సో ఫిలిప్పైన్స్ వాళ్ళ బాధ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.